డాక్టర్ గారు, Facial Paralysis గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తారా?
రైట్. Facial Paralysis అనేది సహజంగా ఆయుర్వేదంలో అర్ వెల్స్ పాలసీ అని, అర్ధితవాతం అని, ముఖపక్షవాతం అని ఇట్లా పిలుస్తూ ఉంటారు. అంటే అర్ధ భాగం ఆఫ్ ముఖము పక్షవాతానికి గురవటం. సో ఇందులో ఏంటంటే ప్రధానంగా ఆ ముఖం దగ్గర ఉండేటువంటి కండరాలకు సంబంధించిన నరాలు దెబ్బతిన్నట్లయితే అది Facial Paralysis వచ్చేదానికి అవకాశం ఉంటుంది.
ఓకే.
దీన్ని ఒక మనం రబ్బర్ బ్యాండ్ తీసుకుంటే స్ట్రెచ్ చేసిన ఎలా అయితే ఉంటుందో ఆ విధంగా మన ముఖం కండరాలన్నీ కూడా స్ట్రెచ్ చేసి స్కాల్ప్కి అంటించబడి ఉంటాయి. సో అక్కడ మన బ్రెయిన్ నుంచి వచ్చేటువంటి, అదేవిధంగా ఇయర్ నుంచి వచ్చేటువంటి నరాలు, ఫేషియల్ మజిల్స్, ఫేషియల్ ఏమంటారు నర్వ్స్ అంటాం కదా, ఈ ఫేషియల్ నర్వ్స్ ఎప్పుడైనా ఇన్ఫ్లమేషన్ కానీ లేదంటే దెబ్బ కానీ, అంటే ఏదైనా యాక్సిడెంట్ జరిగినప్పుడు అక్కడ ఉండేటువంటి బ్లడ్ వెసల్స్ డ్యామేజ్ జరగటం కానీ, నరాలు డ్యామేజ్ జరగడం కానీ జరిగినప్పుడు సహజంగా, లేదంటే మిడిల్ ఇయర్ ఇన్ఫెక్షన్స్ ఉన్నప్పుడు, బాగా క్రానిక్ ఇన్ఫెక్షన్స్ ఉన్నాయి అనుకోండి, అలాంటి సందర్భాల్లో కూడా వస్తాయి. అన్నిటికన్నా ప్రధానంగా తరచూ మనం చూసేది ఏంటంటే, ఇప్పుడు బాగానే ఉన్నాం, బస్సు ఎక్కేటప్పుడు బాగానే ఉన్నాం, దిగేటప్పుడు Facial Paralysis ఉంటుంది. దానికి ప్రధాన కారణం ఏంటంటే చలికాలంలో, ఎస్పెషల్లీ మనం ఈ డిసెంబర్లో ఇట్లాంటి సీజన్లో అనుకోండి, వెళ్ళేటప్పుడు చాలామంది విండో పక్కన సీట్లో కూర్చోవటము, బాగా చల్లగాలి డైరెక్ట్గా చెవిలో ఇంచి ఫేషియల్ మజిల్స్ అంతా కూడా అంత చలి తట్టుకోలేకపోవటం కారణం చేత అది ఇన్ఫ్లమేషన్ గురవటము, అది డ్యామేజ్ జరగటం అనేది జరుగుతుంది. సో బస్సు ఎక్కేటప్పుడు బాగానే ఉన్న మనిషి బస్సు దిగేటప్పుడు లేదా ఫ్లైట్లో ఉన్నప్పుడు ఆ ఏసీ దగ్గర డైరెక్ట్గా ఆ ఏసీ గాలికి తగలటము, లేదా పడుకున్నప్పుడు బాగానే ఉంటుంది, ఏసీ డైరెక్ట్గా తగలటం వల్ల నెక్స్ట్ డే మార్నింగ్కి ఇలాంటివి వస్తాయి. కాబట్టి చల్లగాలి తగలటం వల్ల కూడా ప్రధానంగా ఆ Facial Paralysis వచ్చేదానికి అవకాశం ఉంటుంది. సో ఇది ప్రధానమైన కారణం చెప్పుకోవచ్చు.
ఓకే.
ఇక్కడ తెలుసుకోవాల్సింది ఏంటంటే, ఇందాక పెరాలసిస్లో ఏమో రైట్ సైడ్ బ్రెయిన్ క్లాట్ అయితే లెఫ్ట్ సైడ్ డ్యామేజ్ జరిగేదానికి అవకాశం ఉంటుంది. Left side brain vessels, blood వెసల్స్లో damage జరిగినట్లయితే రైట్ సైడ్ జరిగేదానికి అవకాశం. కానీ ఇందులో ఎట్లా అంటే ఫేషియల్ పెరాలసిస్లో ఎటువైపు అయితే ఫేషియల్ నర్వ్స్ డ్యామేజ్ జరుగుతుందో అటువైపే మనకి డ్యామేజ్ జరిగేదానికి అవకాశం ఉంటుంది. కానీ చూసేదానికి మాత్రం మన రివర్స్లో కనిపిస్తుంది.
ఓకే.
ఎందుకంటే ఇప్పుడు స్ట్రెచ్ చేసిన మజిల్స్ ఉన్నాయనుకోండి, ఉదాహరణకి రెండు పక్కల నుంచి మజిల్స్ స్ట్రెచ్ అయ్యి మనకు స్కాల్ప్ కంటించి ఉంటాయి కాబట్టి ఎప్పుడైతే ఈ లెఫ్ట్ సైడ్ డ్యామేజ్ జరిగింది అనుకుందాం, లెఫ్ట్ సైడ్ డ్యామేజ్ అంటే ఎడం చేతి వైపు మనకి పెరాలసిస్ వచ్చింది, కండరాలకి నరాలకి దెబ్బ తాకింది అనుకుందాం.
ఓకే.
అలాంటప్పుడు ఏం చేస్తుందంటే ఇది వదులుగా అయిపోయింది కాబట్టి ఇటువైపు స్ట్రెచ్ చేసి ఉంది కాబట్టి ఈ మజిల్స్ అన్నీ కూడా పుల్ చేస్తాయి, స్ట్రెచ్ చేస్తాయి.
ఓకే.
అప్పుడు మూత ఇటువైపుకి వంకర వెళ్ళిపోతుంది.
ఓకే.
సో కానీ మనకు వచ్చింది స్ట్రోక్ వచ్చింది, ఇబ్బంది జరిగిందంతా కూడా ఇటు ఎడం చేతి వైపు, కానీ మూత వెళ్ళిపోయింది రైట్ సైడ్కి. ఎందుకంటే ఇది స్ట్రెచ్ చేసి ఉంది కాబట్టి ఆ కండరాలు పైకి లాగుతూ ఉంటాయి, ఇటు వదులైపోయిన కండరాలని ఇటువైపు లాగుతాయి కాబట్టి మూత ఇటువైపుకి వెళ్ళిపోద్ది.
ఓకే.
కానీ చూస్తే ఈ కన్ను క్లోజ్ చేయటము అంటే లిడ్స్ అనేవి ప్రాపర్గా క్లోజ్ అవ్వవు, సో డ్రైనెస్ ఉంటుంది.
ఓకే.
మొదట్లో ఏంటంటే నోట్లో నుంచి సలైవా కూడా బాగా ఎక్కువగా వచ్చేదానికి అవకాశం ఉంటుంది వాళ్ళలో. కానీ క్రమం క్రమంగా ఏంటంటే వాళ్ళకి డ్రై అయిపోవటం, అంటే సెలవేషన్ కూడా తగ్గిపోవటము, నాలుక స్పర్శ జ్ఞానం తెలియకపోవటము, స్పర్శలో అంటే టేస్ట్ కొంత లోపం వచ్చేదానికి అవకాశం ఉంటుంది.
Okay. హ్మ్.
ఎందుకంటే ఈ కండర ఫేషియల్ నర్వ్స్ అన్నీ కూడా మనకు ఫేస్లో ఉండేటువంటి అవయవాలన్నిటి కూడా స్ప్రెడ్ అవుతుంటాయి కాబట్టి దానివల్ల లాస్ ఆఫ్ సెన్సెస్ ఉండటం అనేది ఎక్కువగా తరచూ చూస్తాం.
హ్మ్.
తిమ్మిర్లు ఎక్కినట్టు, మొద్దు బారినట్టు అనిపిస్తుంది డాక్టర్ గారు అని చెప్తూ ఉంటారు.
హ్మ్.
ఫేస్ అంతా కూడా ఇలా చల్లగాలి తిరిగి వచ్చేసాము, సడన్గా ఇలా అయిందండి అని.
హ్మ్.
So first and foremost reason ఏంటంటే వాళ్ళకి ఫేషియల్ పెరాలసిస్ అని బెల్స్ పాలసీ అంటారు, అర్ధిత వాతం అంటాం, ముఖపక్షవాతం అంటాం.
హ్మ్. హ్మ్.
ఇట్లా వచ్చింది అని మనం నిర్ధారణ చేసుకోవాల్సిన అవసరం ఉంది.
హ్మ్.
కాకపోతే తమాషా ఏంటంటే ఇది చాలా త్వరగా తగ్గిపోయేటువంటిది. ఎవరికైతే డ్యామేజ్ సివియర్గా ఉంటుందో లేకపోతే ఇబ్బంది బాగా నిర్లక్ష్యం చేస్తారో వాళ్ళలో ఇది ఎక్కువ కాలం ఉంటుంది. కానీ దగ్గర దగ్గరగా రెండు మూడు వారాల్లోనే ఇది క్రమంగా తగ్గిపోయేదానికి అవకాశం ఉంటుంది అనమాట. బ్యాక్ టు నార్మల్సీకి వచ్చేదానికి అవకాశం ఉంటుంది.
ఓకే.
ఎటువంటి ఏమంటారు లక్షణాలు రెమినెంట్స్ ఏమీ లేకుండా, అంటే కళ్ళు రెప్పలు బాగా క్లోజ్ అవ్వటము, మూతి కరెక్ట్ పొజిషన్లో రావటము, ఈ డ్రూపింగ్ అంటే నే సలైవా ఎక్కువ రావటం బయటికి, ఇదంతా ఏమీ లేకుండా స్పర్శ జ్ఞానం కోల్పోకుండా చక్కగా ముందు ఎలా అయితే ఉందో ఫేషియల్ ఎక్స్ప్రెషన్స్ అన్నీ కూడా నార్మల్ ఫేస్కి వచ్చేదానికి అవకాశం ఉంటుంది.
హ్మ్.
సహజంగా ఫేషియల్ పెరాలసిస్లో ఏంటంటే ముఖం అంతా కూడా ఎక్స్ప్రెషన్ లెస్ అయిపోతారు తర్వాత క్రమంగా
ఓకే. ఓకే. సివియర్‌గా అయితే.
సివియర్గా.
ఓకే.